చూడండి, కింబర్లైట్ స్టోన్ ఇది. ఎంత పెద్ద కింబర్లైట్ స్టోన్, కొండే మొత్తం కింబర్లైట్ కొండ మొత్తం కింబర్లైటే. కొండ మొత్తం కింబర్లైట్ కొండ కొండనే ఇది. ఎంతో సాహసోపేతంగా పైకెక్కి వీడియో తీస్తున్నా. ఇది ఫస్ట్ టైం రావడం వజ్రాన్వేషణకి. అయితే కింబర్లైట్లోనే చూపిస్తున్నా. కింబర్లైట్ స్టోన్స్ ఇవి. వీటిల్లో డైమండ్స్ ఉంటాయి. అన్వేషణ చేస్తున్నా. మన భూముల మీద వెతికితే దొరుకుతాయో దొరకవో నాకైతే తెలియదు, కానీ నా అనుభవపూర్వకంగా అయితే ఒక్కటి కూడా దొరకలేదు నాకైతే వజ్రము. వీడియో తీసి చూపిస్తున్నా మీకు, చూడండి. కింబర్లైట్ స్టోన్ మొత్తం కింబర్లైటే. స్టోన్స్ అన్నీ కింబర్లైట్ స్టోన్సే. కొండంతా కింబర్లైట్ కొండే. రాయలసీమ ప్రాంతం అది. ప్రస్తుతం మీరు చూస్తున్న వీడియో ప్లేస్ వచ్చేసి మన రాయలసీమ ప్రాంతం, రాయలసీమ. చూడండి ఫ్రెండ్స్, కొండ మొత్తం కింబర్లైట్ కొండే. ఇదంతా మొత్తం ఆల్మోస్ట్ ప్లేసెస్ అంతా మొత్తం కింబర్లైట్ కొండే మొత్తం.